తెలుగు పంచాంగం ప్రకారం ప్రతి ఏడాది మాఘ క్లిష్ట పక్షంలో చతుర్దశి తిథి రోజున మహాశివరాత్రి పండుగను జరుపుకుంటారు. ఈ పర్వదినం పరమేశ్వరునికి ఎంతో ప్రీతికరమైనదని శాస్త్రాలలో పేర్కొనబడింది. బుధవారం మహాశివరాత్రి సందర్భంగా మహాశివరాత్రి విశిష్టతపై కథనం.
మహాశివరాత్రి పండుగను శివయ్య భక్తులు ఎంతో ఘనంగా జరుపుకుంటారు. ఈ పండుగ వేళ తెలుగు రాష్ట్రాలతో పాటు దేశంలోని శివాలయాలన్నీ శివనామ స్మరణతో మారుమోగుతాయి. మహాశివరాత్రి వేళ సూర్యోదయం కంటే ముందే నిద్రలేచి తలస్నానం చేసి ఉపవాస దీక్షను ప్రారంభించి ఆలయాలకు వెళ్లి ప్రత్యేక పూజలు చేస్తారు. ఇలా చేయడం వల్ల తమ కోరికలన్నీ నెరవేరుతాయని శివభక్తుల నమ్మకం. ఈ పర్వదినాన రాత్రంతా జాగరణ ఉండటం వల్ల రాత్రి సమయంలో శివునికి అభిషేకం చేయడం వల్ల తేజస్సు లభిస్తుంది. అంతేకాదు, శివయ్య ఆరాధనకు మోక్ష మార్గంలో ప్రయత్నించే వారికి ఇది విశేష సమయంగా పండితులు చెబుతారు. నిరాకారం నుంచి శరీర రూపం వరకు ఆయన అవతరించిన రాత్రిని మహాశివరాత్రి అంటారు. ఈ పవిత్రమైన రోజునే శివుడు లింగరూపంలో దర్శనమిచ్చాడని చాలామంది నమ్ముతారు. అంతేకాదు, పార్వతీ పరమేశ్వరుల కళ్యాణం కూడా ఇదే రోజున జరిగిందని పురాణాల్లో పేర్కొనబడింది. మహాశివరాత్రిన పరమేశ్వరుడిని భక్తి శ్రద్ధలతో పూజించి శివభక్తులు మహాశివరాత్రి రోజున శివయ్యను స్మరించుకోవడం వల్ల శాంతిని, ప్రశాంతతను పొందుతారు. ఈ పవిత్రమైన రోజున రాత్రి వేళ మనుషులలో సహజంగానే శక్తులు పెరుగుతాయి. ఈ రోజున రాత్రి వెన్నుముకను నిటారుగా ఉంచిన వారు ప్రత్యేక శక్తులను సైతం పొందగలరు. ఈ లోకంలో అన్ని జీవుల కన్నా మానవ జీవులు వేగంగా విస్తరించారు. అందుకే వీరంతా వెన్నెముక నిటారుగా ఉండే అవకాశాన్ని పొందారు. మహాశివరాత్రి రోజున రాత్రి వేళలో మేల్కొని మీ వెన్నుముకను నిటారుగా ఉంచి ధ్యానం చేయడం వల్ల యోగితో పాటు మీకు అద్భుతమైన ఫలితాలొస్తాయని పండితులు చెబుతారు. అందుకే ఈషా ఫౌండేషన్ వ్యవస్థాపకులు సద్గురు బాబా మహాశివరాత్రి రోజున ప్రత్యేకమైన ధ్యాన కార్యక్రమాలను భారీగా ఏర్పాటు చేస్తారు. అదొక్కటే కాదు, తెలుగు రాష్ట్రాల్లోనూ శ్రీశైలం, వేములవాడ ఇతర దేవాలయాల్లో ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహిస్తారు. మహాశివరాత్రి రోజున జాగరణ ఉండటం వల్ల కామం, క్రోధం నుంచి శివుడు రక్షిస్తాడని, అంతేకాదు అసూయ, చెడు దుర్గుణాల నుంచి విముక్తిని ప్రసాదిస్తాడని, మీ జీవితంలో ఆనందం, శాంతి, ఐశ్వర్యాన్ని ప్రసాదిస్తాడని చాలామంది నమ్ముతారు. పురాణాల ప్రకారం ఓ రోజు ఈశ్వరుని భార్య పార్వతీదేవి శివరాత్రి గురించి శివుడిని అడగగా తనకు శివరాత్రి ఉత్సవాలంటే ఎంతో ఇష్టమని, ఆ ఒక్కరోజు తనకు ఉపవాసంతో ఉండి జాగరణ ఉంటే చాలని చెబుతాడు. అదేవిధంగా ఈ రోజున పగలంతా ఎంతో నియమనిష్టలతో ఉపవాసం ఉండి రాత్రి సమయంలో శివలింగాన్ని పాలతో, పెరుగుతో, నెయ్యితో, తేనెతో అభిషేకం చేస్తే వారికి తన అనుగ్రహం తప్పక లభిస్తుందని చెబుతాడు. గరుడ, స్కంద, పద్మ, అగ్ని పురాణాల ప్రకారం మహాశివరాత్రి రోజున ఎవరైతే ఉపవాసం ఉంటారో వారంతా పరమేశ్వరుడికి బిల్వపత్రాలతో పూజలు చేయాలి. అంతేకాదు, మంత్రాలు తెలియని వారు సైతం కేవలం భక్తి శ్రద్ధలతో శివలింగంపై చెంబు నీళ్లు పోసినా తన ఆశీస్సులు లభిస్తాయని పండితులు చెబుతారు. ఇక రాత్రి సమయంలో జాగరణ ఉండటం వల్ల శివయ్య నరకం నుంచి రక్షిస్తాడని, మోక్షాన్ని ప్రసాదిస్తాడని చాలామంది నమ్ముతారు. ఈ ఒక్క రోజున ఉపవాసం, జాగరణ ఉంటే చాలు, ఎలాంటి తీర్థయాత్రలు, వ్రతాలు చేయాల్సిన అవసరం లేదనేది భక్తుల నమ్మకం. మహాశివరాత్రి వేడుకలకు నల్గొండలోని శివాలయాలతో పాటు పలు దేవాలయాలు ముస్తాబయ్యాయి. పానగల్లోని పచ్చల ఛాయ సోమేశ్వరాలయాలలో మహాశివరాత్రి ఏర్పాట్లలో భాగంగా విద్యుత్ దీపాలతో ఆలయంతో పాటు ఆలయ పరిసర ప్రాంతాలు అలంకరించారు. రంగురంగుల విద్యుత్ కాంతులతో ఛాయా సోమేశ్వరాలయం సంతరించుకొని భక్తులతో చూపురులను కనువిందు చేస్తుంది.
ఓం నమ శివాయ. శ్రీ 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 పచ్చల సోమేశ్వర స్వామి దేవస్థానము 26వ తారీఖు నాడు బుధవారం మహాశివరాత్రి ఉత్సవం సందర్భంగా గత 3 రోజుల నుంచి శ్రీ శ్రీ పచ్చల సోమేశ్వర ఆలయంలో ఏర్పాట్లు ఘనంగా జరిగాయి. మహాశివరాత్రి రోజున చాలా వేల మంది వచ్చి స్వామివారిని దర్శనం చేసుకుంటారు. ఆ రోజు ఉదయం 4:30 నుంచి మహాన్యాసపూర్వక ఏకాదశి రుద్రాభిషేకాలు జరుగుతాయి. అలాగే 28వ తారీఖు నాడు అగ్నిగుండాల కార్యక్రమం జరుగుతుంది. ఆ రోజు మధ్యాహ్నం 1 గంటలకు అన్నదాన కార్యక్రమం మహావైభవంగా జరుగుతుంది. కావున భక్తులందరూ కూడా స్వామివారిని అధిక సంఖ్యలో దర్శనం చేసుకుని స్వామివారి యొక్క తీర్థ ప్రసాదం స్వీకరించి స్వామివారి యొక్క కృపకు పాత్రగాని మా యొక్క మనవి.
ఈ యొక్క క్రోధినామ సంవత్సరంలో వచ్చేటువంటి మహాశివరాత్రి పర్వదినము 26వ తారీఖు బుధవారం రోజున వస్తుంది. కాబట్టి ఈ యొక్క మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని సమస్త భక్తులందరూ కూడా ఆ యొక్క ఆది భిక్షువు, ఆది దేవుడైనటువంటి ఆ యొక్క పరమేశ్వరుడి అభిషేకము, అర్చన ఇత్యాది కార్యక్రమాలలో అందరూ కూడా పాల్గొని స్వామిని అభిషేకించి, అలాగే అదే రోజున పార్వతీ పరమేశ్వరుడ కళ్యాణ మహోత్సవము అన్ని దేవాలయాల్లో కూడా అత్యంత వైభవోపేతంగా నిర్వహించబడుతుంది. అందులో భాగంగా శ్రీ తులసీనగర్ భక్తాంజనేయ స్వామివారి దేవస్థానంలో వేంచేసి ఉన్నటువంటి శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామివారి అత్యంత వైభవోపేతంగా ముందు రోజుగా కలశస్థాపన, ధ్వజారోహణ కార్యక్రమాలు నిర్వహించబడతాయి. అలాగే మహాశివరాత్రి ఉదయం మహన్యాసపూర్వక ఏకాదశ రుద్రవారాభిషేకము, అనంతరము భక్తుల చేత సామూహిక అర్చనలు మరియు అభిషేకాలు కూడా నిర్వహించబడతాయి. అలాగే సాయంత్రం 9 గంటలకి అత్యంత వైభవోపేతంగా శ్రీ విశాలాక్షి సమేత కాశీ విశ్వేశ్వర స్వామివార్ల దివ్య కళ్యాణ మహోత్సవము అత్యంత వైభవోపేతంగా జరపబడుతుంది.
మరి లింగోద్భవ కాల సమయంలో స్వామివారికి విశేషమైనటువంటి ద్రవ్యాల చేత అభిషేకం కూడా నిర్వహించి విశేషమైనటువంటి పూజాధికారులు కూడా నిర్వహించబడుతున్నాయి. కావున ఇట్టి మహాశివరాత్రి ఉత్సవాల్లో సమస్త భక్తులందరూ కూడా పాల్గొని ఆ యొక్క పార్వతీ పరమేశ్వర అనుగ్రహానికి పాత్రలు కావలసిందిగా ఆహ్వానిస్తున్నాం.